Hi friends, welcome to Rajalakshmi cooking. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హెల్దీ అయినా టేస్టీ అయినా జ్యూసీ జ్యూసీగా ఉండే లడ్డు అండి ఇది. చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా అండ్ ముసలి వాళ్ళకైనా హెల్దీగా ఉంటారు ఈ లడ్డు తినటం వల్ల. జనరల్గా మనకు నడువు నొప్పి వస్తూ ఉంటుంది కదండి, రోజుకొకటి ఈ లడ్డు తినటం వల్ల ఆ నడువు నొప్పులు కూడా ఏమీ ఉండదండి. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో, దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడైతే నేను మీకు చూపిస్తాను. రెండు కొబ్బరికాయలను అయితే నేను తీసుకున్నాను. ముందు రెండు రోజులకు ముందు ఇలా అయితే కొబ్బరికాయలు కొట్టుకుని ఇలా అయితే రెండు రోజుల ముందే ఎండబెట్టుకున్నాను అనమాట. ఇవి పచ్చి కొబ్బరితోనైనా చేసుకోవచ్చు, వెండి కొబ్బరితోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇది కొంచెం పచ్చిగానే ఉంది ఇంకా. ఇప్పుడైతే చిన్న ముక్కల్లాగా ఈ విధంగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే నేను దీన్ని మెత్తగా మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఇలా గ్రైండ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే హై టు లో ఫ్లేమ్లో గ్యాస్ని అయితే ఆన్ చేసి పెట్టుకుని టూ టేబుల్ స్పూను నెయ్యిని అయితే యాడ్ చేసుకున్నాను. ఈ కొబ్బరిని అయితే దీంతో పాటు యాడ్ చేసి ఈ నెయ్యి అంతా కలిసేలాగా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు fry చేసుకుంటే సరిపోతుంది. ఇలా తిప్పుకుంటూనే ఉండాలండి, ఎందుకంటే అడుగు మాడిపోతుంది. కొబ్బరి ఊరకనే అడుగు మాడిపోయిద్ది కనుక ఇలా తిప్పుతూ ఉండాలి. దీనిలోకి ఒక హాఫ్ లీటర్ పాలైతే యాడ్ చేసుకోవాలి. పచ్చి పాలైనా పర్లేదు, కాచిన పాలైనా పర్లేదు. నేనైతే పచ్చి పాలైతే ఇప్పుడైతే నేను యాడ్ చేసుకుంటాను. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా అయితే పాలైతే యాడ్ చేసుకున్నాను. ఇది మొత్తం కలిసేంత వరకు ఇలా కలుపుకోవాలన్నమాట. రెండు కొబ్బరికాయలకి ఒక కప్పు షుగర్ అయితే సరిపోతుందండి. నేను ఇప్పుడు ఒక కప్పు షుగర్ కూడా దీనిలోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్న కప్పుతో అయితే తీసుకుంటున్నాను చూడండి. ఈ కప్పుతో షుగర్ తీసుకుని ఇది మొత్తం కలిసేంత వరకు ఒకసారి అయితే ఇలా తిప్పుకోవాలన్నమాట. గ్యాస్ని హైలో పెట్టేసేసుకుని చక్కగా ఇలా ఉడికించుకోవాలి. కొబ్బరి అంతా చక్కగా ఉడికిపోయి ఈ పాలు కొంచెం ఇరిగిపోతాయి. ఇరిగిపోయి కోవాలాగా తయారవుతుందన్నమాట. చూడండి, ఉడుకుతూనే సైడ్లు చూడండి, ఆ కొబ్బరి అంతా కోవా అంతా ప్రిపేర్ అయిపోతుంది.
ఇలా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. దగ్గర పడుతుంది, ఎక్కడా ఆపకూడదండి తిప్పటము. ఇలా తిప్పుతానే చక్కగా ఉడికిపోతుంది. మిల్క్ అంతా అబ్జర్వ్ చేసేసుకుని షుగర్ని బయటకు తీస్తుందన్నమాట. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇది ఉడికిందో లేదో కూడా కొంచెం గరిటెతో చూసుకుంటా ఉంటే తెలుస్తుందన్నమాట. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే కుక్ అయిపోయింది. చుట్టూరు ఉన్నది ఇదంతా మొత్తం మిక్స్ అయిన దాకా చక్కగా కలుపుకోవాలి. మొత్తం దగ్గర పడిపోయిందండి. ఇది ఇలా కొంచెం ఒక ఉండలాగా తీసుకుని ఇలా బాల్ లాగా చుట్టుకుంటే మనకి కొబ్బరి కోవా లడ్డూకి ప్రిపరేషన్ అయితే రెడీ అయిపోయింది. ఒక టూ టేబుల్ స్పూన్ అయితే ఇలాచీ అయితే యాడ్ చేసుకుని మొత్తం మిక్స్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా ఒక టూ మినిట్స్ చల్లారాక కొబ్బరి కోవా లడ్డూల్ని చుట్టుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి, టూ మినిట్స్ అయితే అయ్యింది. నేను లడ్డూలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, కొబ్బరేనండి ఇది కూడా. ఈ కొబ్బరిని కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి, ఆ బ్యాక్ సైడ్ పొట్టంతా తీసేసి లోపల ఉన్న వైట్ దల్లా నేను మిక్సీ పట్టుకున్నాను. ఎందుకంటే కొంచెం డెకరేషన్కి బాగుంటుంది అని ఇలా అయితే తీసి ఈ లడ్డూని ఇలా చుట్టుకుని దీనిలో అయితే ఇలా ముంచుకుని ఇదంతా ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇదే విధంగా మిగిలినవన్నీ అదే విధంగా పట్టుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను. చిన్నపిల్లలు కూడా చేయొచ్చండి, మా పిల్లలు కూడా వచ్చి చేస్తున్నారు. ఇలా చేసి పెట్టుకున్నా కానీ బాగానే ఉంటుంది. ఆ కొబ్బరి చుట్టుకోకుండానైనా చక్కగా పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. కొబ్బరి కోవా లడ్డు రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. జ్యూసీ జ్యూసీగా చక్కగా వచ్చింది. చూస్తున్నారు కదండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for.